ఒక చేత శూలము, ఒక చేత జగ్గు, ఒక చేత భక్తులకు నీవు అగ వరములు కడతావు దేవుడు. కాపుల ఇందల్లా కచ్చిరి లేడి అల్లా. అగో ఎక్కడున్న పరమాత్మ నువ్వు ఇల్లా రిచ్చాడి అల్ల నువ్వు.
కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లాలో ఉంది. ప్రతి సంవత్సరం సంక్రాంతి నుండి ఉగాది వరకు 3 నెలల పాటు జరిగే మహాజాతరలో కొన్ని లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. తెలంగాణ ప్రాంతంలో జరిగే అతిపెద్ద జాతరలలో ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి జాతర కూడా ఒకటి. ముఖ్యంగా మీరిక్కడ చూస్తున్న ఈ ప్రాంతం నుండి గోపురం కనిపిస్తున్నటువంటి ప్రాంతం వరకు ఇసుక వేస్తే రాలనంత మంది జనమైతే ఉంటారు. కొండ సొరికలో వెలిసిన స్వామివారి దర్శనం కొరకై వెళ్తూ ఉంటారు. హైదరాబాద్ సిటీ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ సిటీ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయం అయితే ఉంటుంది. కేవలం సిద్దిపేట, హైదరాబాద్, వరంగల్ లాంటి ప్రాంతాల నుండే కాకుండా తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి కొన్ని తరాల నుండి అంటే వందల సంవత్సరాల నుండి భక్తులైతే ఆలయానికి వస్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూస్తున్నదంతా కూడా స్వామివారు వెలిసినటువంటి కొండ ప్రాంతము. మల్లన్న స్వామి అంటేనే బండారి దేవుడు అని, అంటే పసుపుని ఇష్టపడే దేవుడు అని అయితే భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. అందుకే ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా పసుపుతో అయితే నిండిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ గమనించచ్చు మీరు. ఇక ఇక్కడ నుండి అయితే మనం ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుంటూ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి అయితే మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే సుమారుగా 600 సంవత్సరాల కంటే ముందు నుండే ఇక్కడ ఆలయం ఉందని స్వామివారు పూజలు అందుకున్నారని చెబుతూ ఉంటారు. అసలు స్వామివారు ఏ విధంగా ఇక్కడ వెలిసినారన్న చరిత్ర గురించి తెలుసుకుంటే, పూర్వం కుమరయ్య అనే ఒక గొర్రెల కాపరి ఈ ప్రాంతంలో తన గొర్రెల మందను మేపుతూ ఉండేవాడట. ప్రతిరోజు ఈ ఎత్తైన గుట్టల మధ్య గొర్రెల మందను మేపుతున్న కుమరయ్య ఒకనాడు ప్రస్తుతం స్వామివారు దర్శనమిస్తున్నటువంటి గుహ ప్రాంతంలోకి వెళ్లారట. అక్కడ కుమరయ్య అనే గొర్రెల కాపరికి మల్లన్న స్వామి వారు నిజరూప దర్శనం అయితే ఇచ్చినారట. ఆ తర్వాత కుమరయ్య అనే భక్తుడు వెంటనే గొర్రె పాలను తీసుకొచ్చి స్వామివారికి అయితే సమర్పించినాడట. ఇక అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కుమరయ్య అనే భక్తుడు మళ్ళీ గుహలోకి వెళ్లి చూడగా మల్లన్న స్వామివారు అయితే కనిపించలేదట. అలా స్వామివారు కనిపించకపోవడంతో అక్కడే ఉన్నటువంటి పుట్టమన్నుతో కుమరయ్య అనే గొర్రెల కాపరి స్వామివారు ఏ రూపంలో అయితే దర్శనమిచ్చినారో అదే రూపంను పుట్టమన్నుతో తయారు చేసినాడట. అలా ఆనాటి నుండి కుమరయ్య అనే భక్తుడు చేసినటువంటి స్వామి విగ్రహమే నేటికి పూజలు అందుకుంటూ వస్తుంది. ఆ విధంగా ఆనాటి నుండి ఇక్కడ మల్లన్న స్వామి వారు పూజలు అందుకుంటున్నారని ఒక చరిత్ర అయితే చెబుతూ ఉంటారు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడైతే చూడొచ్చు, స్వామివారు కొండ గుహలోన ఈ విధంగా భక్తులందరికైతే దర్శనం ఇస్తూ ఉంటారు. గొల్ల కేతమ్మ, బలిజ మేడలమ్మ అమ్మవార్లతో మల్లన్న స్వామివారు భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరైతే గమనించవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్వామి స్వరూపంలో స్వామివారి యొక్క పాదాల కింద ముగ్గురు రాక్షసుల యొక్క తలలైతే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే సాక్షాత్తు పరమశివుడే మల్లన్న స్వామి స్వరూపంలో అవతారం ఎత్తి ఈ భూమి మీద ఉన్న రాక్షసులను చంపి ధర్మాన్ని రక్షించినాడని అయితే అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత మల్లన్న స్వామి వారు ఈ విధంగా పూజలు అందుకుంటూ వస్తున్నారని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయంలో కనిపించే ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆలయానికి వచ్చినటువంటి భక్తులందరూ తప్పనిసరిగా ఆలయ ప్రాంగణంలో స్వామివారికి పట్నాలను వేసి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఒగ్గు పూజారుల చేత మాత్రమే ఇక్కడ పట్నాలు అయితే వేయబడతాయి. పట్నంలోన స్వామి కళ్యాణం అయితే చేసి భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇలా భక్తులు పట్నాలు వేయడం అనేది ఇప్పటి ఆచారం అయితే కాదు, కొన్ని వందల సంవత్సరాల నుండి అయితే వస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇక ఈ ఆలయ ప్రాంగణంలో మనకు ప్రధానంగా కనిపించేది గంగిరేగి చెట్టు. ఇక్కడ గమనించవచ్చు మీరు, ఆలయానికి వచ్చిన భక్తులంతా కూడా ఈ గంగిరేగి చెట్టు మీద పసుపు బండారి, పూల దండలు అలాగే ముడుపులను అయితే వేస్తూ ఉన్నారు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే స్వామివారు వెలిసిన కాలం నుండే ఈ ప్రాంతంలో ఈ చెట్టు ఉందని, అందుకే దీన్ని పవిత్రమైన చెట్టుగా భక్తులందరూ భావిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యమైన ప్రత్యేకత ఏమిటంటే భక్తులు తాము తెచ్చినటువంటి పూల దండలు ఈ చెట్టు మీదకి విసిరినప్పుడు చెట్టు మీద పూల దండలు పడినట్లయితే కోరికలు నెరవేరుతాయని అయితే భక్తులు నమ్ముతూ ఉంటారు. అంతేకాదు ఈ చెట్టు యొక్క ఆకులు తిన్నా కూడా ఎంతో ఆరోగ్యం అని అయితే భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో ఉన్న ఇంకో ప్రత్యేకత వచ్చేసి స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న అల్లుబండ. ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైన బండ మీద భక్తులు తాము కోరుకున్న కోరికలు నెరవేరుతాయో లేదో అనేది చేతులు పెట్టి తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి బండను అల్లుబండ అని, ఇది అతి పవిత్రమైనదని అయితే భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి మరో ప్రత్యేకతలు సూదిమానుగుండు అలాగే ఎల్లమ్మ తల్లి ఆలయము. మల్లన్న స్వామి దర్శనం తర్వాత భక్తులంతా కూడా ఎల్లమ్మ తల్లి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఎల్లమ్మ తల్లి అలాగే సూదిమానుగుండు ఉన్నటువంటి ప్రాంతము. కొన్ని వందల సంవత్సరాల నుండి భక్తులు తప్పకుండా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఎల్లమ్మ తల్లిని అయితే దర్శించుకుంటూ ఉండడం అనేది ఒక సాంప్రదాయము. ఇక్కడైతే చూడొచ్చు మీరు, పెద్ద ఎత్తున భక్తులంతా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే క్యూ లైన్లు కట్టినారు. ఇది ఫ్రెండ్స్ కోరిన కోరికలు తీర్చే కోరమీసాల కొమురవెల్లి మల్లన్న స్వామి జాతర ప్రత్యేకతలు. ఎక్కడ చూసినా కూడా వేలాది మంది జనసంచారంతో ప్రతి సంవత్సరం సంక్రాంతి నుండి ఉగాది వరకు ఈ మహాజాతర ఎంతో గొప్పగా జరుగుతూ ఉంటుంది. మీరు కూడా ఈ కొమురవెల్లి మల్లన్న స్వామి జాతరను తప్పకుండా దర్శించుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.